Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ మండీలు స్టార్ట్ అయ్యి ఒక 3-4 రోజులు అవుతుందన్న, అందువల్ల దిగుమతి అయితే ఏం పెరగలేదు. వస్తుంటే ఒక వీక్ రేట్లో అలా అయితే వస్తున్నాయి అన్ని మండీలు కలుపుకున్నా కూడా. ఇక వ్యాపారస్తులు కూడా ఇక్కడ ఎవరు లేరు, అంటే లోకల్గా ఉన్న వాళ్ళే కొనుక్కొని అమ్ముకుంటున్నారు అంతే. ఇంకా ఒక వారం రోజులు పోతే వ్యాపారస్తులు వస్తారు, దిగుమతి కూడా పెరుగుతుంది అనంతపురంలో. ఇప్పుడు వచ్చి 1000 రేట్ల వరకు అయితే రావడం జరిగింది. ఇక్కడ కూడా 210 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. మంచి క్వాలిటీలు ఉంటే దోరలు ఇవన్నీ 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి అనంతపురంలో. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇంకా కలికిరి విషయానికి వస్తే కలికిరిలో కూడా ఈరోజు ధర అయితే భారీగానే పెరిగింది. నిన్నంతా చూసుకుంటే 170, 180 రూపాయలు టాప్ రేట్ పడితే ఈరోజు 280 రూపాయలు అయితే కలికిరిలో టాప్ రేట్ పడింది. 280 రూపీస్ కలికిరి టాప్ రేట్. ఇక థర్డ్ క్వాలిటీలు అన్నీ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలో మీడియాలు ఇవి చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీలు అన్నీ 170 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. ఇక ఈరోజు కలికిరిలో 280 రూపాయలు అయితే టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.